ఇది చాలా సెంటిమెంట్తో కూడుకున్న అంశం అధ్యక్ష విశాఖ స్టేట్మెంట్ ఇది ఇందాక వాళ్ళు చెప్పినట్టు ఇది ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదని చెప్పేసి ఇది ఆంధ్ర విశాఖ హక్కు ఆంధ్ర హక్కు మన రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర తరగతి ఒక్క అధ్యక్ష ముప్పై రెండు మంది ప్రాణ తేగా అయింది ఇందాక మంత్రులు ఒకటి రెండు విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది భూములు అమ్మేస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు తీసేద్దాం దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు చెప్తులు ప్రయత్నం అధ్యక్ష ఈ ఏడు ఈ ఆరు నెలల కాలంలో విశాఖ స్టేట్ ప్యాంట్ భూముల్ని రెండు దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్లో నోటిఫికేషన్ సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తిస్తాం అధ్యక్ష దాన్ని దాన్ని మేము వ్యతిరేకించామా ఇది కాదు ఇది డే టు డే యాక్టివిటీలో భాగం అధ్యక్ష ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో చూపించడం కష్ట కాదు వచ్చే ఏమైనప్పటికి కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని దీన్ని చేయడం ఉంచాలి అధ్యక్ష ఆ రోజు సయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభకు వచ్చినప్పుడు సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభ సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టేట్ పైన ప్రైవేటీకరణ చేయడం వీలు లేదు మేము మేము అర్ధిస్తున్నాము ఇది మా ఇది మా అత్తారు మా చేస్తాను అధ్యక్ష ఎందుకంటే ఇది అన్ని పార్టీ నేతల కమిట్మెంట్ ఉన్న తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతుంది అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడుకోవడం భావిస్తుంది పూర్తిగా మా తరపున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరపున మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేదాన్ని ఏది ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుతాం అధ్యక్ష దాన్ని కాపాడు ప్రయత్నించం అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కూట నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉంది ఈ దీన్ని ప్రయోజనం చేయాలనేది మా తాలూకా డిమాండ్ ఎక్సైజ్ చేయాలని కోరుతున్నాను అధ్యక్ష ఇంకా లేదండి